అష్టైశ్వర్య సిద్ధిరస్తు. ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు జ్యేష్ఠమాస కృష్ణపక్ష చతుర్దశి ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత అమావాస్య ప్రారంభమవుతుంది. నక్షత్రము రోహిణి నక్షత్రము పగలు పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత మృగశిర నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జ్యము సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ దగ్గరలో కనుక నాగదేవత విగ్రహాలు ఉన్నట్టయితే పాలతో అభిషేకం చేయించుకోండి, చాలా మంచిది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.